Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఈడీ సెల్ దానిలో అంటే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ గురించి ఈరోజు తెలుసుకుందాం. అయితే తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. ఈ జాబ్ నోటిఫికేషన్ టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూపుల్లో చేరటం వల్ల మీకు విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందుకోవటానికి అవకాశం ఉంది. అయితే ఈ పోస్టులు ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న మండలాల్లో పనిచేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాలు వివిధ మండలాల్లో ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఏం post? Career and mental health counsellors పోస్టులు. ఇవి మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లోనూ పోస్టులు భర్తీ చేస్తున్నారు. టోటల్ పోస్టులు వచ్చేసరికి నూట మూడు ఖాళీలు ఉన్నాయన్నమాట. అయితే ఇది దరఖాస్తు ఎలా చేసుకోవాలి? దరఖాస్తు అనేది ఆన్లైన్ ద్వారానే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి వివరాలు మన జ్ఞానలోక వెబ్సైట్ నందు ఉన్నాయి. అక్కడ నుండి కూడా మీరు వివరాలన్నీ పరిశీలించుకోవచ్చు. లేదా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ నందు నేను లింక్ ఇస్తాను, అక్కడ నుండి అయినా సరే మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. దరఖాస్తులు ఎప్పటి నుండి ప్రారంభం? ఏప్రిల్ నాలుగో తేదీ నుండి దరఖాస్తులు ప్రారంభం అయినాయి. అయితే ఎప్పటిలోపు దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది? ఏప్రిల్ ఇరవై లోపు దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తులు కూడా ఆన్లైన్ మోడే అని చెప్పడం జరిగింది, మీకు అభ్యర్థులు గమనించండి. తర్వాత మనకు వచ్చేసరికి ఇక్కడ చెప్పాను కదండి, పోస్టుకు వచ్చేసరికి career and mental health counsellors పోస్టులు. జీతం విషయానికి వచ్చేసరికి ముప్పై వేలు నెలకి ముప్పై వేలు జీతంగా ఇవ్వటం జరిగిందనమాట. అయితే మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంఎస్సి సైకాలజీ, ఎంఏ సైకాలజీ, అలాగే బ్యాచిలర్ ఇన్ సైకాలజీ అవి చేసి ఉండాలి. లేదా diploma in career guidance and కౌన్సిలింగ్లో కూడా డిప్లొమా చేసిన వారు కూడా ఈ పోస్ట్ దరఖాస్తు చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. ఆ అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత చూడండి, ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తాము అని ఇవ్వటం జరిగిందనమాట. సో ఎక్కడ ఎవరి పరిధిలో పనిచేయాలి? ఆంధ్రప్రదేశ్ ఎస్పిడి అంటే సమగ్ర శిక్ష కార్యాలయంలో పనిచేయాల్సి ఉంటుందన్నమాట. సమగ్ర శిక్ష కార్యాలయం పరిధిలో ఇరవై ఆరు జిల్లాల్లో మండలాల్లో పనిచేయాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఇంకా మిగిలిన విషయాలు చూద్దాం.
ఇదిగండి అప్లికేషన్ లింకు. ఇగో ఈ గూగుల్ లింక్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను, అక్కడ మీరు దరఖాస్తు చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉంటే ఇది మెయిల్ ఐడి, ఈ మెయిల్ ఐడి ద్వారా వారిని సంప్రదించవచ్చు. సందేహాలు ఉంటే మీరు సంప్రదించడానికి అవకాశం కలదనమాట. తర్వాత మనకి చెప్పాను కదండి, మనకి నెలకి ముప్పై వేలు మాత్రమే జీతం ఉంటుంది. ఈ పోస్టు ద్వారా మీరు మీకు కావలసిన సర్టిఫికేట్లు అన్నీ తీసుకుని దరఖాస్తు చేసుకోండి. మీకు అప్లికేషన్ కూడా చూడండి, ఇది అప్లికేషన్. ఒకసారి అప్లికేషన్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్లోగా ఉంది కొంచెం. ఇది application, online application for the towards నూట మూడు career and mental health counsellors ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఆన్లైన్ అప్లికేషను. ఒక ఒకసారి చూద్దాం మనం ఆన్లైన్ అప్లికేషన్ కూడా. ఇక్కడ నేమ్ ఆఫ్ the district అంటే మీరు ఏ జిల్లాలో అప్లై చేస్తున్నారో అప్లై ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అభ్యర్థి పేరు, తర్వాత అభ్యర్థి తండ్రి పేరు, తర్వాత తల్లి పేరు, డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క టెన్త్ క్లాస్లో మార్క్ లిస్టులో ఏదైతే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి మీకు ఎంత వయసు ఉందో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. పనిచేసే మెయిల్ ఐడి ఒకటి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. అక్కడ అడిగిన వివరాలు సబ్మిట్ ఫిల్ చేసి సబ్మిట్ బటన్ మీద సబ్మిట్ చే క్లిక్ చేయండి. ఈ విధంగా ఈ ఆన్లైన్ అప్లికేషను ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this.